News twenty four Telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ ఔషాపూర్ గ్రామంలో వైయస్ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఔషాపూర్ బస్టాప్ వద్ద చలివేంద్రాన్ని ప్రారంభించిన బీజేపీ మేడ్చల్ నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి ఏనుగు సుదర్శన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైయస్ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. గ్రామంలో యువత, వృద్ధులు, నిరుపేదలందరికీ కావలసిన సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి సంవత్సరం ఎండాకాలంలో ప్రజల దాహార్తిని తీర్చడానికి చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆశాపూర్ మాజీ సర్పంచ్ ఏనుగు కావేరి ముచ్చందరెడ్డి, నాయకులు లక్ష్మారెడ్డి, వెంకటరెడ్డి, రాజశేఖర్, పెద్దొల్ల సాయిలు, చిలకమర్రి మహేష్, లక్ష్మణ్ యాదవ్, కంచర్ల వెంకటరెడ్డి, గ్రామస్తులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మా ఘట్కేసర్ మున్సిపల్ ప్రాంతంలో ఉన్న ఔషాపూర్ గ్రామంలో వైయస్ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో తొమ్మిది సంవత్సరాలు కావస్తా ఉంది. ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేసుకుంటాం. మిస్సెస్ అయినటువంటి ఏనుగు సంగీతారెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేసుకోవడమే కాకుండా వివిధ కార్యక్రమాల ద్వారా ప్రజలకు మా వంతు సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటాం. నాతో పాటు గ్రామ మాజీ సర్పంచ్ కావేరి మచ్చేందర్ రెడ్డి గారు, గ్రామ పెద్దలు, ఇక్కడ యువత, మా ట్రస్ట్ సభ్యులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది ఈ మా ట్రస్ట్ ఏర్పాటు చేయడం ఏంటంటే ముఖ్య ఉద్దేశం పేద ప్రజలకు కానీ ఎక్కడైతే అవసరాలు ఉన్న చోట, ఇబ్బందులు ఉన్న చోట వాళ్ళకి మా వంతు సహాయ సహకారాలు అందించే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తూ ఉంటాం. అయితే దీనికి రాజకీయాలకు అతీతంగా ఈ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్మెంట్ చేసి ఎక్కడైతే మనకు మన అవసరం ఉందో లేకపోతే పేద ప్రజలకు ఇబ్బందులు ఉన్నాయో అనే తెలుసుకొని ఇక్కడ మన యువతకు కానీ ఈరోజు ప్రతి ఒక్క వర్గానికి కానీ మా వంతు ప్రయత్నం. మన కరోనా టైంలో అనుకోండి, ఇప్పుడు ఈ గ్రామంలో ప్రతి అభివృద్ధి పని ఈరోజు అనేక రకాలుగా అంటే శ్మశాన వాటికలు కానీ, లేకపోతే బస్ స్టాప్లు కానీ, లేకపోతే గుడి కానీ, స్కూల్ కానీ అనేక రకాలుగా మా మా ట్రస్ట్ ఆధ్వర్యంలో అభివృద్ధి చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉంటాం. అయితే దీనికి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, ఏదేమైనా నిరంతరం ట్రస్ట్ సేవలు రాజకీయాల్లో పదవుల్లో ఉన్నా లేకపోయినా ట్రస్ట్ సేవలు నిరంతరం కొనసాగు కొనసాగిస్తూ ఉంటాం. అందరూ ఈ ఇక్కడ అంటే మన కాన్స్టిట్యున్సీ లెవెల్లో మా వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందరూ ఆశీర్వాదం ఉండాలని కూడా కోరుకుంటున్నాం.
నమస్కారం. ప్రతి ఏటా నేషనల్ హైవే రోడ్కి ఎప్పుడు వైఎస్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించే చలివేంద్రం ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. వేసవి కాలంలో దాహం తీర్చడానికి చలివేంద్రాలు ఎంతో అవసరం. ప్రతి ఏటా వైఎస్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎప్పుడు ఇక్కడ మేము చలివేంద్రం ఏర్పాటు చేసుకోవడం జరిగింది, జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు ఈ రోజు కూడా ఏర్పాటు చేసుకొని ప్రారంభించుకోవడం జరిగింది. వైఎస్ఆర్ ట్రస్ట్ ప్రెసిడెంట్ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు, ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ ట్రస్ట్ సభ్యులు, గ్రామ పెద్దలు అందరికీ పేరు పేరున ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, వైఎస్ఆర్ ట్రస్ట్ అంటేనే ప్రజాసేవ. ఎల్లప్పుడూ మేము ప్రజలతోనే ఉంటామని చెప్పడానికి మా ట్రస్ట్ నుంచి చేస్తున్న కార్యక్రమాల నిదర్శనం. ఎప్పుడు మేము పదవులు ఉన్నా లేకున్నా ప్రజాసేవలోనే ఉంటామని, ఇ- ఇదే విధంగా ముందుకు వెళ్తూనే ఉంటామని తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.